అరకులోయలో మాడగడ వ్యూ పాయింట్ వద్ద జరిపిన పారాగ్లైడింగ్ ట్రయల్ విజయవంతమైంది. పర్యాటక రంగం అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అల్లూరి కలెక్టర్ దినేష్ కుమార్, ఐటీడీఏ పీఏ అభిషేక్ ఆదేశాలతో చేపట్టిన ఈ ట్రయల్ రన్ విజయవంతంగా ముగిసింది. ట్రయల్ విజయవంతంతో మరికొద్ది రోజుల్లో పర్యాటకులకు పారాగ్లైడింగ్ అందుబాటులోకి రానుంది. దీంతో స్థానికంగా మరింత మంది పర్యాటకులు సందర్శించే అవకాశం ఉందని అరకు గిరిజనులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నమస్తే, నా పేరు మండేకడి బాలరాజు. నేను మాడగడ విశ్వ ఉపాధ్యక్షుడిని. మాడగడ గ్రామంలో మరి ప్రముఖ పర్యాటక కేంద్రమైన మేఘాలకొండ సన్ రైజ్ పాయింట్ వద్ద జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల అనుసారంగా ఏదైతే పారాగ్లైడింగ్ ట్రయల్ రన్ అనేది చేయడం జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. ప్రపంచ నలుమూలల నుంచి అరకు వస్తున్నటువంటి పర్యాటకులకు ఇదొక మంచి సుందరమైన కార్యక్రమం అని చెప్పాలి. ఎందుకంటే మాడగడ మేఘాల కొండ మీద నుంచి ఆకాశంలో విహరిస్తూ ఆ ప్రాంతం అంతా చుట్టుపక్కలంతా మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ పచ్చని పొలాలు ఇవన్నీ కూడాను చూస్తుంటే పర్యాటకులకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కనుక మరి ఈ paragliding trial run successful అవ్వడం చాలా సంతోషకరం. దాన్ని మరి అధికారికంగా తొందరలోనే లాంచ్ చేయనున్నారని సమాచారం తెలుసుకున్నాం. దాన్ని లాంచ్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఇంకా ఉపాధి అవకాశాలు, ఎక్కువ మంది పర్యాటకులు సందర్శించే అవకాశం ఉంది. కాబట్టి దానికి అనుకూలంగా సన్ రైజ్ పాయింట్ వద్ద పర్యాటకులకు అనుకూలంగా సురక్షిత మంచినీరు, అలాగే మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేసి మరి ఆ వ్యూ పాయింట్ వరకు కూడాను రోడ్డు అనేది మంజూరయ్యింది. దాన్ని కూడా వేగవంతం చేస్తే మరి పర్యాటకులకు అందరికి కూడాను చాలా ఆ ప్రాంతంలోని తిలకించడానికి అక్కడ వెళ్ళడం కోసం చాలా బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.